హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మొదలు పెట్టేద్దామండి. మనము గోల్డ్ ఆర్నమెంట్స్ అవి తీసుకునేటప్పుడు మనము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, గోల్డ్ కాయిన్సే కానీ లేదంటే ఆర్నమెంట్సే కానీ తీసుకునేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్నదైతే ఒకసారి చూద్దాం. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా మనం తీసుకుంటున్నప్పుడు ఫస్ట్ అయితే మనము ఒక క్లారిటీ తీసుకోవాలి. ఏంటంటే అది మనం రోజు పెట్టుకోవడానికి తీసుకుంటున్నామా, లేదు అకేషనల్గా అప్పుడప్పుడు మనం ఫంక్షన్స్కి వాటికి పెట్టుకోవడానికి తీసుకుంటున్నామా అన్నదైతే తీ అన్నదైతే మనము ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. తెచ్చుకొని మనం రోజు పెట్టుకునే వస్తువు తీసుకునేటప్పుడు ఒక విధంగా తీసుకోవాలి, మనము అకేషనల్గా వేసుకోవడానికి తీసుకున్నప్పుడు ఒక విధంగా అయితే తీసుకోవాలి. మనము డైలీ పెట్టుకోవడానికి కనుక ఆర్నమెంటు తీసుకుంటున్నట్టయితే కనుక వాటిని ఫుల్గా డిజైన్స్ అయ్యి ఏమీ లేకుండా జస్ట్ ప్లెయిన్గా తీసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. మనకి డిజైన్స్ అవన్నీ ఉన్నవి మన కంటికి నచ్చుతాయి, మన ఒంటి మీద వేసుకున్నా కూడా బాగుంటాయి. కానీ మనం రోజు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన వేసుకునే బట్టలకి వాటికి ఆ డిజైన్ ఏదైతే బయటకు వచ్చి ఉంటుందో ఆ పైన ఉన్నా సరే లేదంటే అవి ఏమవుతుందంటే బట్టలకి వాటికి పట్టుకొని పీకేస్తాయి. తర్వాత పిల్లలు ఒకవేళ చిన్న పిల్లలు ఉంటే కనుక మనం వాళ్ళని ఎత్తుకున్నాం అనుకోండి, ఆ పిల్లలకు కూడా ఆ డిజైన్స్ గీరుకుపోతాయి. మనం రోజు వేసుకునేవంటే ఆడవాళ్ళైతే పెళ్ళైన ఆడవాళ్ళైతే తాడు వేసుకుంటారు. తర్వాత లేదు కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ ఎవరైనా సరే చైన్లు అని, ఆ తర్వాత రింగ్స్ అని, తర్వాత కొంతమంది బ్యాంగిల్స్ కూడా రోజు వేసుకుంటారు. అలాంటివి మనం తీసుకున్నప్పుడు ఏంటంటే ప్లెయిన్గా ఏ డిజైన్ లేకుండా ప్లెయిన్గా ఉన్నవి తీసుకున్నట్టయితే కనుక మనకి వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. ప్లస్ మనకి ఆ ఆర్నమెంటు దేనికి ఏ బట్టలకి వాటికి పట్టుకొని పోగులు అవి లాక్కుండా ఉంటుంది. మన బట్టలే పాడవు పాడైపోతున్నాయి అనుకుంటున్నాము పోగులుగా లాగేసి, కాదు, ఆ ఆర్నమెంట్ డిజైన్ ఏదైతే పైకి వచ్చి ఉంటుందో అవి కూడా లాగడం వల్ల అవి కూడా వెడల్పు అయ్యి వచ్చేసి గ్యాప్స్ అయ్యి వచ్చేస్తాయి. సో అందుకని మనం రోజు పెట్టుకునే అయితే మాత్రం ప్లెయిన్ తీసుకోవడానికి ట్రై చేయాలి. అంతేకాకుండా మనము కొద్దిగా గట్టి చేత అయితే తీసుకోవాలి. ఒక మనం రోజు పెట్టుకునే ఆర్నమెంట్స్కి ఒక గ్రాము రెండు గ్రాములు ఒకవేళ ఎక్కువ అయినా సరే, మనం వేసుకున్న బడ్జెట్ కన్నా కొద్దిగా ఎక్కువ అయినా సరే మళ్ళీ వాటికి విరిగిపోకుండా ఉండేలాగా మనము తీసుకోవాలి. మా చుట్టాల ఆవిడ ఒక ఆవిడైతే చక్కగా మేము ఊరు వెళ్ళాము ఒకసారి అందరం కలిసి అన్నవరం వెళ్ళినప్పుడు ఆవిడ ఒక తాడు ఒక నల్లబూసల గొలుసు అయితే వేసుకొచ్చింది. అయితే తాడైతే ఆ తన తాడు కొద్దిగా అల్పంగా ఉంది. అనుకోకుండా దర్శనం టైంలో తన తాడైతే పేరుకుంది. తను మళ్ళీ ఆ దర్శనంలో తను చక్కగా లక్కీగా దేవుడి దయ వల్ల తనకి చేతిలోనే పేరుకున్నప్పుడు జారి తన చేతిలోనే పడింది. వెంటనే తను అలర్ట్ అయ్యి తనకి ఏం చేసిందంటే ఒక దారం లాంటిది తీసుకొని దానికి చుట్టేసుకొని తన మెడలోనే ఉంచుకుంది. ఎందుకంటే మనం బయట ఉన్నప్పుడు మళ్ళీ అది తీసి హ్యాండ్ బ్యాగ్లో కానీ వేటిలో అయినా వేసుకున్నా సరే కొద్దిగా ప్రమాదం కాబట్టి మళ్ళీ ఆ హ్యాండ్ బ్యాగ్ని ఎక్కడైనా మర్చిపోయినా చేసినా తను మళ్ళీ ఆ విధంగా తన దారం కట్టేసి అలాగా మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా మళ్ళీ దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. మళ్ళీ తను వేసుకున్న నల్లబూసలు అయితే మాత్రం నాలుగు కాసులు పెట్టి తీసుకుందంట. అది తను రోజు వేసుకునే తాడేమో అల్పంగా తీసుకొని అప్పుడప్పుడు వేసుకునే నల్లబూసలు మాత్రం గట్టిగా తీసుకుంది. సో మనం రోజు వేసుకునే వాటికి ఒక కొద్దిగా ఎక్కువ బంగారం అయినా సరే పెట్టి తీసుకోవడం వల్ల మనకి రోజు మనం ఒంటి మీద ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ చూసుకునే పని లేకుండా కొద్దిగా గట్టిగా తీసుకోవడం అనేది మంచి పని. మనము అకేషనల్గా తీసుకునేవి అయితే మాత్రం ఏ డిజైన్ వచ్చినా ఏం వచ్చినా కూడా పర్వాలేదు. అట్లాగే కొంతమంది ఏంటంటే ఒక్కొక్క ఆర్నమెంట్కి ఎన్ని కాసులైనా వాళ్ళకి నచ్చిందని హెవీగా కనిపించాలని ఎన్ని కాసులైనా ఎన్ని గ్రాములు ఎక్కువైనా సరే పెట్టి తీసుకుంటారు. ఒక్కసారి మనం అన్ని గ్రాములు ఎక్కువ ఒకే ఆర్నమెంట్కి పెడుతున్నప్పుడు ఒక్కసారి ఆలోచించి దాని మీద మనం పెట్టేది దానికి ఎంత సరిపోతుందో అంత మాత్రమే మనం ఆ ఆర్నమెంట్కి పెట్టుకొని మిగతాది ఇంకో ఆర్నమెంట్ తీసుకోవచ్చు కదా అని మనం ఆలోచించుకుంటే కనుక మనము కొద్దిగా ఎక్కువ వస్తువులు చేయించుకోగలుగుతాం. అది లేదు మనం తీసుకోగలము అనుకుంటే కనుక పర్వాలేదు, ఇంకా మనది ఉన్నవాళ్ళు. అలా కాకుండా మనం మధ్యతరగతి వాళ్ళం కనుక మనం ప్లాన్ చేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు ఒకే ఆర్నమెంట్కి ఎక్కువ పెట్టకుండా కొద్దిగా మాత్రమే దానికి ఆ ఆర్నమెంట్కి ఎంత సరిపోతుందో అంత మాత్రమే పెట్టి ఇంకో ఆర్నమెంట్కి పెట్టి తీసుకుంటే కనుక మనకి లేని వస్తువులన్నీ కూడా మనము కొనుక్కోగలుగుతాము. తర్వాత చేయించుకోవడం మంచిదా లేదంటే రెడీమేడ్లో తీసుకోవడం మంచిదా అంటే కనుక ఏది బెస్ట్ ఈ రెండిట్లో అంటే కనుక మాత్రం మనం అవకాశాన్ని బట్టి మనం చేయించుకోగలిగితే చేయించుకోవచ్చు, లేదంటే కనుక రెడీమేడ్లో కనుక తీసుకోగలిగితే తీసుకోవచ్చు. ఎందుకంటే మనం చేయించుకోవడం అన్నది బెస్టా ఇది బెస్టా అన్నది ఏమీ చెప్పలేము. ఎప్పుడు కూడా ఎప్పుడు మనం తీసుకున్నప్పుడు అది రెడీమేడ్ అయినా చేయించుకున్నా ట్వంటీ టూ కే అని ఉండి నైన్ వన్ సిక్స్ అని ఉండి దాని పక్కన వాళ్ళ షాప్ వాళ్ళది ఏదో కోడ్ అన్నది ఉంటుంది. అలాగా ఉన్నప్పుడు మనం చేయించుకున్నా లేదంటే రెడీమేడ్లో తీసుకున్నా ఏదైనా సరే బెస్టే మన అవకాశాన్ని బట్టి. ఎందుకంటే రెడీమేడ్ అంటే మనం ఒకేసారి డబ్బులు కట్టేసి మనం తీసుకోవాల్సి ఉంటుంది వస్తువుని. అదే లేదు కనుక చేయించుకోవడం అంటే కనుక వాళ్ళు మనం తెలిసిన వాళ్ళ దగ్గరే చేయించుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జమ చేసి అలాగా ఆ వస్తువుని అనేది తెచ్చుకుంటాం. ఈ రెండిట్లో మనకి ఏది అవకాశం ఉంటే అది తీసుకోండి. కానీ ఇలాగా ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కాదా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ ఉందా లేదా చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ రేటు మనకి చేయించుకుంటే కనుక గోల్డ్ రేట్ అన్నది మనము వాళ్ళందరికీ ఒక యూనియన్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఒకే రేటు అమ్ముతారు. సో మనకి అక్కడ రేట్ అనేది క్వశ్చన్ కాదు.
అయితే మనం ఇక్కడ మనం చేపించుకుంటున్నప్పుడు ఏంటంటే మనకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అది ఒక పేపర్ మీద రాసి వాళ్ళకి ఇస్తే కనుక ఆ వస్తువు చేసే వాళ్ళకి కూడా ఒక క్లారిటీ అన్నది వస్తుంది. ఎందుకంటే మనము ఎప్పుడు కూడా మనకి బడ్జెట్ ఇంత బడ్జెట్ చేయించుకున్నప్పుడు మనము ఒక ఎనిమిది గ్రాముల్లో చేయించుకోవాలి అని మనం ఇస్తే కనుక ఆర్నమెంటు అది అవ్వదని చెప్పేసి ఒక్కొక్కసారి నాలుగు గ్రాములు పెట్టేస్తారు ఎక్స్ట్రా, ఒక్కొక్కసారి రెండు గ్రాములు పెడతారు. సో అందుకనే మనం ఒక్కసారి చేయించుకునేటప్పుడు మనము వాళ్ళకి కొద్దిగా గట్టిగా చెప్పి మన స్తోమత ఇంతే, మనం అంతకన్నా ఎక్కువైతే పెట్టుకోలేము అని చెప్పేసి గట్టిగా చెప్పేసి ఇస్తే కనుక వాళ్ళకి గుర్తుంటుంది మనం రాసి ఇవ్వడం వల్ల. ఇంకొకటి ఏంటంటే మనము రెడీమేడ్లో కనుక తీసుకున్నట్టయితే ఆర్నమెంటు అప్పుడు కనుక అప్పుడు మాత్రం మన చేతిలో డబ్బులు ఉంటాయి కాబట్టి అప్పుడు మనము ఒక కొద్దిగా టైం అయితే తీసుకుందాం. తీసుకొని రెండు మూడు షాపులు, ఒక రెడీమేడ్ షాపులే రెండు మూడు షాపులు వెళ్ళి చెక్ చేద్దాం. ఏంటి అక్కడికి వెళ్ళినప్పుడు ఒక గ్రాము గోల్డ్ రేట్ అనేది ఎంత ఉంది అన్నది ఏ ఏ షాప్స్కి వెళ్తామో ఆ ఏ షాప్స్లో మనము గ్రామ్ గోల్డ్ రేట్ ఎంత చెప్తున్నారో దాన్ని ఒక పేపర్ మీద రాసుకోను, లేదంటే గుర్తు పెట్టుకోగలిగితే గుర్తు పెట్టుకొని పెట్టుకుందాం. తర్వాత అక్కడ డిజైన్స్ కూడా చూద్దాం. మనకి ఏ ఆర్నమెంట్ కావాలి, మనం ఏ ఆర్నమెంట్ తీసుకోవడానికి వెళ్తున్నాం, ఆ ఆర్నమెంట్ ఒక నాలుగైదు డిజైన్స్ అనేవి చూసి దానికి మనం నచ్చిన దానికి ఒక ఎస్టిమేషన్ బిల్ అనేది వేపించుకోండి. అలా వేపించుకొని ఆ రోజు తీసుకోకుండా ఇంటికైతే వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఆ రెండు మూడు షాపుల్లో మనం వేయించుకున్న ఎస్టిమేషన్ బిల్లు, తీసుకున్న గోల్డ్, వాళ్ళు గ్రాము రేట్కి గోల్డ్ రేట్ అనేది ఎంత వేశారు అవన్నీ కూడా చూసుకోండి. మనం కనుక ప్లెయిన్ ఆర్నమెంట్స్ తీసుకుంటున్నాం అనుకోండి, ten below ten percent wastage అనేది వేయాలి. లేదు మనకు కొద్దిగా డిజైన్ అది ఎక్కువ వచ్చి హెవీగా తీసుకుంటున్నాము ఆర్నమెంట్ అంటే కనుక ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అలాగా విఏ అన్నది మనకి పడుతుంది. ఎందుకంటే దాని మీద వచ్చిన డిజైన్ బట్టి మనకి విఏ అన్నది వాళ్ళు వేస్తారు కాబట్టి. తర్వాత మనము తీసుకున్న ఆర్నమెంట్కి ఒకవేళ స్టోన్స్ ఏవైనా ఉంటే కనుక ఆ స్టోన్ వెయిట్ లెస్ చేసి మనకి ఆర్నమెంట్కి రేట్ వేసారా లేదా అన్నది కూడా మనము చెక్ చేసుకోవాలి. అలాగా మనము రెండు మూడు షాప్స్లో తీసుకున్న ఈ ఎస్టిమేషన్ బిల్ ఏదైతే ఉందో ఆ ఎస్టిమేషన్ బిల్ని కంపేర్ చేసుకొని రేట్ ఎంత పడింది, గోల్డ్ రేట్ ఎంత పడింది, ఆ తర్వాత వాళ్ళు విఏ ఎంత వేశారు అవన్నీ కూడా కంపేర్ చేసుకొని మనము తీసుకుంటే కనుక మనకి ఏమవుతుందంటే కొద్దిగా ఎక్కడైనా ఒక గ్రాముకి వంద రూపాయలు తగ్గినా మనకి తగ్గినట్టే కాబట్టి కొద్దిగా మన డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. అట్లాగే మనం ఇంకోటి కూడా చూసుకోవాలి. మనం గోల్డ్ రేట్ అనేది కనుక్కుంటాము, ఒక గ్రామ్ రేట్ ఎంత అన్నది మనం వెళ్ళిన షాప్స్లో కనుక్కుంటాము. కనుక్కోవడంతో పాటు దానితో పాటు వాళ్ళు ముంబై మార్కెట్ని గోల్డ్ రేట్ మార్కెట్ని ఫాలో అవుతున్నారా లేదంటే కోయంబత్తూర్ గోల్డ్ రేట్ మార్కెట్ని ఫాలో అవుతున్నారా అన్నదైతే అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ముంబై మార్కెట్ అయితే ఒక విధంగా గోల్డ్ రేట్ ఉంటుంది, అలాగే కోయంబత్తూర్ మార్కెట్ అయితే గోల్డ్ రేట్ అనేది ఒక విధంగా ఉంటుంది. దాంట్లో కోయంబత్తూరు గోల్డ్ రేట్ మార్కెట్ ఏమవుతుందంటే మనకి ఒక హండ్రెడ్ గ్రా హండ్రెడ్ రూపీస్ వరకు తక్కువ ఉంటుంది గ్రామ్కి. సో అది మనం కంపేర్ చేసుకుంటే కనుక మనకి కొద్దిగా ఎంతో కొంత సేవ్ అయితే చేసుకోగలుగుతాం.
ఇంకా దాంతోపాటు మనకి ఏ ఆర్నమెంట్ అయితే తీసుకుంటున్నామో ఆ ఆర్నమెంట్కి ఒక ఈ ట్యాగ్ అన్నది ఉంటుంది. ఎన్ని గ్రామ్స్ అది అన్న ట్యాగ్ అయితే ఉంటుంది. ఆ ట్యాగ్ ఏదైతే ఉందో అది మనం చూసి అన్ని గ్రామ్స్ ఉంది అని చెప్పి వాళ్ళు ఎస్టిమేషన్ బిల్లు అవన్నీ మనకి వేస్తారు కదా. మనం తీసుకునే ముందు ఆ కరెక్ట్గా అన్ని గ్రాములు ఉందా లేదా అన్నది మన కళ్ళతో మనము వెయిట్ వేయమని చెప్పేసి చూసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్కసారి మిల్లీగ్రామ్స్లో కూడా డిఫరెన్స్ అయితే రావచ్చు. సో అందుకనే ఆ ట్యాగ్ని బట్టి మనం బిల్లు వేయించేసుకోకుండా ఒక్కసారి వెయిట్ అనేది వేయించుకొని చూసుకొని అప్పుడు తీసుకోండి. అలాగా వెయిట్ చెక్ చేయడం విషయంలో కూడా మనమైతే జాగ్రత్త అయితే తీసుకోవాలి. తర్వాత ఇంకేంటంటే మనము ఒక్కొక్కసారి పెద్ద ఆర్నమెంట్స్ ఏమైనా తీసుకోవాలి ఫ్యూచర్లో అని ఒకేసారి తీసుకోలేని వాళ్ళం ఏం చేస్తామంటే కొన్ని గోల్డ్ కాయిన్స్ కొంటూ ఉంటాము. అలాగా బిస్కెట్స్ కూడా బిస్కెట్స్ రూపంలో కూడా కొంటాము. అయితే గోల్డ్ కాయిన్స్ మనము కొంటున్నామంటే సరే ఒక్కసారి ఆలోచించాలి. ఎలా అంటే మనము గోల్డ్ కాయిన్స్ కొంటున్నామంటే గోల్డ్ కాయిన్స్ కొన్నప్పుడు మనము జిఎస్టీ పే చేస్తాము, ప్లస్ విఏ ఫోర్ పర్సెంట్ అంటే డైయింగ్ ఛార్జెస్ ఏమంటారు అవి ఒక ఫోర్ పర్సెంట్ అంటే three percent G S T four percent అది మొత్తం సెవెన్ పర్సెంట్ వరకు మనం పే చేస్తాం. ఓకే, అక్కడ బాగానే ఉంది. మళ్ళీ మనం ఆర్నమెంట్ తీసుకోవాలంటే గోల్డ్ కాయిన్స్ రిటర్న్ ఇస్తాం కదా, మళ్ళీ గోల్డ్ కాయిన్స్ రిటర్న్ ఇచ్చినప్పుడు ఆర్నమెంట్ తీసుకుంటాం కదా. అంటే ఆర్నమెంట్ తీసుకున్న టైంలో కూడా మనం విఏ ప్లస్ జిఎస్టీ రెండు పే చేస్తాం. సో అందుకనే మనము గోల్డ్ కాయిన్స్ ఫ్యూచర్లో మనం పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలని చెప్పేసి గోల్డ్ కాయిన్స్ కొంటున్నట్టయితే కనుక మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. లేదు గోల్డ్ బిస్కెట్స్ అంటే కనుక మనం కొంటున్నట్టయితే అంటే మనము బిస్కెట్స్ అనేవి కొన్నప్పుడు మనం జిఎస్టీ అలాంటివి ఏమీ పే చేయం. ఎలా అంటే మనం ఎవరైతే షాప్లో చేయించుకుంటామో వాళ్ళ దగ్గర ఈ బిస్కెట్స్ అనేవి కొనుక్కుంటాం. సో అక్కడ జిఎస్టీ అలాంటివి ఏమీ పే చేయకుండా డైరెక్ట్ బిస్కెట్ కొనుక్కుంటాం కాబట్టి అప్పుడైతే పర్వాలేదు. ఇలాగా గోల్డ్ ఏదైనా ఆర్నమెంట్స్ కానీ ఏవైనా తీసుకుంటున్నప్పుడు మనము ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని వెయిట్ విషయంలో కానీ వాళ్ళు విఏ క్యాలిక్యులేట్ చేసినప్పుడు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేశారా లేదా అన్న విషయంలో కానీ అవన్నీ కూడా మనం చూసుకుని కనుక తీసుకున్నట్టయితే కనుక మనకి ఏమవుతుందంటే ఎక్కడైనా ఒక రూపాయి తగ్గినా సరే మనకి తగ్గినట్టే కాబట్టి మనం సేవ్ చేసుకోగలుగుతాం మనీ అక్కడ కూడా. ఇదండి గోల్డ్ తీసుకునేటప్పుడు మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాలు నాకు తెలిసినవి. నా వీడియో కనుక నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.